నెల్లూరు నగరంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ ప్రచారం ఊపందుకుంది. పొంగూరు నారాయణతో సహా ఆయన కుమార్తె సింధు ఈ ప్రచారం కొనసాగించారు. వారిద్దరూ నవాపేట నవాపేట తొమ్మిదవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టాప్ లైన్ జీప్ పై ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ వచ్చారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసింది తానేనని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మాత్రమే అభివృద్ధి జరిగిందని, తర్వాత ఎలాంటి అభివృద్ధి లేదని, తిరిగి తనను గెలిపిస్తే అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు.
అక్క అన్న, ఈరోజు పొంగూరు నారాయణ గారు మీ ముందుకు వస్తున్నారు. దయచేసి మీరు నిండు మనసుతో హిందూ నారాయణ గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాం. మళ్ళీ కాకాయ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈరోజు
అయితే ఇక్కడ ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. ర్యాలీగా ఈరోజు యాక్చువల్గా తొమ్మిదో డివిజన్లో ర్యాలీగా ఈ తొమ్మిదో డివిజన్లో కార్యకర్తలందరితో పోతూ ఉంటే ప్రజల స్పందన అనూహ్యం. ఎక్కడికి పోయినా వాడు చిరునవ్వుతో యాక్చువల్గా వాళ్ళు వాళ్ళ మొహాల్లో ఉండే వెలుగుతోనే తెలుస్తుంది వాళ్ళ యొక్క ఇది ఓటేయాలనే ఉద్దేశం. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన డెవలప్మెంటే దానికి కారణం. ఎప్పుడైనా ప్రజలు కోరుకునేది వాళ్ళకి సేవ చేయాలని. ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నా ఏదైనా అంటే దానికి యాక్చువల్గా వాళ్ళకి రోడ్డు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటరు, పిల్లలకి పార్కులు, స్కూల్స్, హాస్పిటల్స్ ఇవి ఇంపార్టెంట్. వాళ్ళకి మౌలిక వసతులు అంటే ఆ యొక్క సొసైటీలో ఉండటానికి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లను చేయాలి. అది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మినిస్టర్గా ఉన్నప్పుడు అనేక డెవలప్మెంట్స్ నెల్లూరులో చేసాం, దాదాపు ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో. ఈరోజు ఆ డెవలప్మెంట్ని ఆదరిస్తుంది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాలు అయిపోయినా ఎవరు చేయనంత డెవలప్మెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో జరిగింది. అది తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిందని ఈరోజు ఆదరిస్తున్నారు. ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఏ వర్క్స్ అయితే కొద్ది కొద్దిగా ఆగిపోయి ఉన్నాయో, అంటే దోమలు లేని నెల్లూరు నగరం కావాలంటే చుక్క నీరు ఉండకూడదంటే ఆ వాటర్ అంతా భూమి లోపల ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఐదు వందల యాభై కోట్లు చేసామో దాంట్లోకి వదలాలి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే వెంటనే ఫస్ట్ ఆ వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సంగం బ్యారేజ్ తీసుకొచ్చిన ఐదు వందల యాభై కోట్లతో స్వచ్ఛమైన నీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఉండటానికి సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో తెచ్చాం. అది కూడా అసంపూర్తిగా ఉంది, దాన్ని కూడా రావటం జరుగుతుంది. మూడోది, పేదలు నిరుపేదలకి ఇల్లు కట్టాం. అందులో కూడా మూడు రకాలు కట్టాం. మూడు వందల చదరపు అడుగులని, మూడు వందల అరవై ఐదు అని, నాలుగు వందల ఎనభై అని. అయితే కొంతమంది యాక్చువల్గా ఆ రోజు ఒక లక్ష రూపాయలు కూడా కట్టుండారు, ఇరవై ఐదు వేలు కట్టుండారు. వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాల. ఎక్కడికి పోయినా అడుగుతున్నారు, సార్ మేము కట్టాము, ఏదో నాలుగు వందల ఎనభై అడుగులు చదరపు అడుగులు డబుల్ బెడ్రూమ్ అది చూసాము, ఆ యొక్క మీరు చేసిన ఆ కన్స్ట్రక్షన్, ఆ యొక్క స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్, కానీ దాన్ని కూడా యాక్చువల్గా ఇవ్వలేదని ఎక్కడికి పోయినా అంటున్నారు.
బంగారు కుదువ పెట్టి కట్టాను సార్. బంగారు కుదువ పెట్టి.
రాగానే చదివేది ఏదైతే నలభై మూడు వేల హౌసెస్ శాంక్షన్ చేసామో ఇది చేస్తాం. అదేవిధంగా ఈరోజు నేను ముప్పై తొమ్మిదవ డివిజన్లో పర్యటిస్తూ ఆ దారిని వస్తూ యాక్చువల్గా స్వర్ణాల చెరువు దగ్గర ఏదైతే నెల్లూరు నెక్లెస్ రోడ్ అని పేరు పెట్టి హైదరాబాద్కు ధీటుగా చేయాలనుకున్నామో, హైదరాబాద్ నెక్లెస్ రోడ్డుకి.